నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుసేన్. ఎస్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు బీఆర్ఎస్కి కొత్త టెన్షన్ తీసుకొచ్చాయని చెప్పాలి. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ మేడం, నమస్తే.
హాయ్, నమస్తే.
ఎస్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు బీఆర్ఎస్కి నిజంగా కొత్త టెన్షన్స్ తీసుకొచ్చాయంటే ఏమంటారు మేడం?
అంతేగా మరి.
ఎస్,
ఇప్పుడు టీఆర్ఎస్ ఉన్న పరిస్థితిలో ఇక no more B R S, only T R S.
T R S అంటారు. Yes,
ఎందుకంటే ఇప్పుడు ఆయన పక్ష పక్క రాష్ట్రాల వైపు చూడట్లేదు కాబట్టి టీఆర్ఎస్ పార్టీగానే చూడాలి మనం టీఆర్ టీఆర్ఎస్ పార్టీని. అయితే వీళ్ళకి ఎంత ఇప్పుడు వీళ్ళ బాధ ఏంటి, వీళ్ళు ఏమనుకున్నారంటే స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఈ గవర్నమెంట్ ఉండదు, మూడు నెలల్లో పడిపోద్ది, మేము అసలు మూడో కన్ను తెరిస్తే కొంతమంది మా దగ్గరకు వచ్చేస్తే మేము పడగొట్టగలము, ఇలా బీరాలు పలికారు.
ఓకే, yes madam, అవును.
చేసి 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 అలా మాట్లాడితే మనమే ఇరుక్కుంటాం అనేది అర్థమయ్యి ఆ మాట మాట్లాడడం ఆపేశారు. మరి కాళేశ్వరం విషయం ఒకటి, ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఒకప్పుడు మోడీయే ఏటీఎం అన్నాడు, కేసీఆర్కి టీఆర్ఎస్ పార్టీకి ఏటీఎం కార్డు అది అన్నాడు అన్నాడు కానీ ఏమీ దాని మీద చర్యలు ఏం తీసుకోలేదు.
ఎస్ yes madam,
ఆ తర్వాత కవిత జైలుకి వెళ్ళడము, జైలు నుంచి బయటికి రావడము, అలాగే వీళ్ళకి సీట్లు బాగా తక్కువ రావటము, పార్లమెంట్లో సీట్లు తక్కువ రావటము, తక్కువ ఏంటి అసలు రాలా వాళ్ళకి, రాలా.
yes madam, అవును.
ఈ ఈ విధంగా చూసుకుంటే డౌన్ఫాలే కనిపిస్తుంది. కానీ ఎక్కడా కూడా ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా కూడా టీఆర్ఎస్ పార్టీ పనిచేయట్లా, అసెంబ్లీకి కూడా సరిగ్గా వెళ్ళట్లేదు.
Yes madam,
అసలు కొన్ని రోజులు ఆయన వెళ్ళనని కూర్చున్నాడు, ప్రమాణ స్వీకారం కూడా లేటుగా చేశాడు.
yes
సరే, ఏది ఏమైనప్పటికీ కేటీఆర్, హరీష్ రావు ఏదో కొంచెం గట్టిగా మాట్లాడినట్లుగా కనిపిస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్యలు అయితే చుట్టుముడుతున్నాయి.
yes
మొదటగా ఫార్ములా వన్ రేసుకు సంబంధించిన విషయంలో కొంచెం ఇబ్బందిగానే ఉంది.
yes madam,
అది అయిపోయిన తర్వాత కాళేశ్వరం విషయం బయటకు వచ్చింది. కాళేశ్వరం విషయం ఒక్కటి బయటికి రావటమే కాకుండా కాళేశ్వరంలో రాజకీయ నాయకుల ప్రమేయం ఏంటి, రాజకీయ నాయకులు కాంట్రాక్టర్ దగ్గర తీసుకున్న ఏంటి అనేది కంటే కూడా దానిలో పనిచేసిన ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నవాళ్ళు అవినీతికరంగా వాళ్ళు ఎంతెంత సంపాదించారో వాళ్ళ అవినీతి సొమ్ము వింటంటే అసలు కింద ఉద్యోగులు ఇంతంత సంపాదిస్తుంటే అసలు వాళ్ళకి ఇంకెన్ని డబ్బులు మిగిలినాయో అనే ఒక ఉద్దేశం సామాన్య ప్రజల్లో వచ్చేసింది.
yes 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 madam, ఇవన్నీ చూసుకుంటే అసలుకి నిజంగా భవిష్యత్తులో అసలుకి టీఆర్ఎస్ తెలంగాణలో కష్టమే అంటారా?
అదే అదే కష్టంగానే ఉంది. సరే, ఇవన్నీ అయిపో ఇంకా ఫోన్ ట్యాపింగ్ కేసు మొదట్లోనే బయటకు వచ్చింది, కానీ అది ఇంకా ఇంకా రోజు రోజుకి ముదురుతుంది.
ఎస్
సరే, చివరికి ప్రభాకర్ రావు అనే వ్యక్తి బయటికి రాక తప్పని పరిస్థితి.
Okay.
అంతకుముందు ప్రణీత్ రావు వాళ్ళు వీళ్ళు కొంతమంది, రాధాకిషన్ రావు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వీళ్ళు ప్రభాకర్ రావు కింద పనిచేసిన వాళ్ళు. వీళ్ళందరూ స్వామి కార్యము స్వకార్యము అన్నట్లుగా వీళ్ళందరూ చేసింది ఏంటి అంటే చక్కగా పై వాళ్ళకి యాక్సెస్ ఉంది కాబట్టి పై వాళ్ళకి చేసేది పై వాళ్ళకి చేస్తా వాళ్ళు కూడా కొన్ని ట్యాపింగులు చేసుకొని వాటి ద్వారా డబ్బులు సంపాదించారనేది తేట తెలమైపోయింది.
Yes. Yes. Yes.
కొంతమంది వ్యాపారస్తుల్ని అట్లా రకరకాలుగా వీళ్ళు చేశారనేది.
Yes madam, ఒక నలభై వేలకు పైగా ఫోన్ ట్యాపింగ్ చేసినట్టుగా రీసెంట్గా తెలిసింది.
ఆహా వీళ్ళే వీళ్ళు వ్యాపారస్తుల్ని, రాజకీయ నాయకుల్ని, సినిమా యాక్టర్ని వీళ్ళని టార్గెట్ చేసి వా వాళ్ళ వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళ ద్వారా డబ్బులు సంపాదించిన పరిస్థితి మనం చూసాం. సరే, ఏది ఏమైనప్పటికీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయము ఏంటి అంటే వీటన్నిటి దృష్ట్యా టీఆర్ఎస్ పరిస్థితి ఏంటి అనుకునే పరిస్థితుల్లో అసలు ప్రభాకర్ రావు ఇండియా రావడానికే ఇష్టపడలా, రావట్లా.
ఎస్ మేడం, అవును.
రాకపోతే చివరికి ఆయనకి లుక్అవుట్ నోటీసులు ఇస్తే అప్పుడు ఈ కేటీఆర్ అమెరికా వెళ్ళి ఆయన్ని ఏం చెప్పాలి ఏంటి అదంతా ఆయనకి బాగా ఏమంటారు బాగా సజెషన్స్ ఇచ్చి డ్రామాల్లో ప్రాంప్టింగ్ చేస్తారు కదా, రిహార్సల్స్ అన్నీ చేపించి అవసరమైతే మేము ప్రాంప్టింగ్ ఇస్తాము అని చెప్పి ఆయన్ని ఇండియా వచ్చేటట్లుగా చేశారు.
సజెషన్స్ ఇచ్చి yes. Yes yes madam.
ఈలోపు ఏమైపోయింది వీళ్ళకి పిడుగులాంటి వార్త, గోపీనాథ్ ఆకస్మికంగా ఆయనకు ఒంట్లో బాగలేదని. సరే, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా వచ్చిన విషయం ఏంటి అంటే ఆయన అసలు ముందే చనిపోయాడు, అదే హాస్పిటల్లో జాయిన్ చేసిన రోజే చనిపోయాడు. కానీ కేటీఆరే చనిపోయిన పక్కన అంటే ఆ వార్త బయటికి రానీకోకుండా ఆయన వచ్చిన తర్వాతనే, ఆయనతో మాట్లాడిన తర్వాతనే ఆయనకు వెంటిలేటర్ మీదది తీసేశారు అని చెప్పేమో బయటికి వచ్చే వార్త.
Okay.
లోపలేమో ఆయన ముందే చనిపోయాడు. ఈయన హుటాహుటిని ఇంకా కొన్ని పనులుంటే కూడా వాటిని చక్కబెట్టి టైం లేక వాటిని అలా వదిలేసేసి వెనక్కి వచ్చేసాడు అనేది వార్త. ఏదేమైనా రాజకీయాల్లో వచ్చే వార్తలు కొన్ని అయితే రాని వార్తలే చాలా ఉంటాయి.
Yes.
ఇది ఇదంతా ఇలా జరుగుతున్న సందర్భంలో పులి మీద పుట్ర అంటారు కదా, ఇది ఇది నిజమా నాటకమా అనేది అర్థం కాని పరిస్థితుల్లో కవిత తిరుగుబాటు బావుట.
Yes. Yes.
ఇది నిజమని కొంతమంది, కాదని కొంతమంది, ఇదంతా డ్రామా అని కొంతమంది. ఇప్పుడు దాన్ని రక్తి కట్టించడం కోసం మొన్న ఎక్కడో ఆమె కనిపిస్తే కూడా అనేశాడు కూతుర్ని.
Yes, అవును.
ఇళ్ళలా అనేసరికి చూడండి అసలు కేసీఆర్కి ఎంత పట్టుదలో, సొంత కూతుర్ని కూడా అనేశాడు, మాట్లాడలేదు అని చెప్పి. ఇవన్నీ ఉన్న పరిస్థితుల్లో ఆ కుటుంబాన్ని నమ్మడం మటుకు
హ్మ్. కష్టమే అంటారు.
జనాల దగ్గర జనాలు నమ్మటం తగ్గించారు.
హ్మ్.
కాకపోతే ఇంకొంచెం మెరుగైన పాలన గనక రేవంత్ రెడ్డి అందించి ఉన్నట్లయితే గనక అసలు ఈ పాటికి అసలు మనం ఇంత మాట్లాడుకునే అవసరం కూడా ఉండి ఉండేది కాదు.
హ్మ్. ఓకే.
రేవంత్ రెడ్డి కూడా కొంచెం స్లోగా ఉన్నాడు అని అనిపిస్తుంది.
హ్మ్.
మరి అది ఎంతవరకు స్పీడప్ చేస్తాడు అనేది చూడాలి.
Yes madam. అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ అంటే అక్కడ ఎక్కువగా ముస్లిమ్స్ ఓట్ బ్యాంకింగ్ కూడా ఎక్కువ ఉంటుంది కదా మేడం. సో అయితే కాంగ్రెస్ని ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు. సో అట్లానే బీజేపీ కూడా ఉంటుంది. సో ఈ రెండిట్లో చూసుకుంటే దేనికి బెటర్ వచ్చాను?
ఇప్పుడు ఇప్పుడు ఈ ఎన్నిక విషయంకి వచ్చేసరికి ఏంటంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ ఏ మాట కామాట బలంగానే ఉంది.
ఎస్.
రెండోది కాంగ్రెస్ బలంగా ఉంది, బీజేపీ కూడా ఉంది కానీ అంత చెప్పుకోదగ్గ ఇదిలో బీజేపీ లేదు.
ఓకే.
బీజేపీలో గెలిచిన కార్పొరేటర్ కూడా ఒక కార్పొరేటరు టీఆర్ఎస్లోకి వచ్చున్నాడు. జూబ్లీ హిల్స్లో ఇద్దరు కార్పొరేటర్లు ఉంటారు.
ఓకే.
ఒక కార్పొరేటరు బీజేపీలో గెలిచి టీఆర్ఎస్లోకి వచ్చాడు. అయితే ఈ పరిస్థితుల్లో అజారుద్దీన్ మళ్ళీ నేనే పోటీ చేస్తాను అంటున్నాడు.
ఓకే.
పోయినసారి కూడా అజారుద్దీన్ యాక్చువల్లీ అజారుద్దీన్ గెలిచేవాడే, కానీ మాగంటి గోపీనాథ్ ఇప్పటికి రెండు సార్లు చేసి ఉండటం వల్ల ఎంతో కొంత స్థానిక బలం ఉండటం వల్ల మాగంటి గోపీనాథ్ గెలిచాడు. అతను కొంచెం గ్రూపుల్ని మెయింటైన్ చేస్తాడు. ఇప్పుడు ఆయనంటూ లేడు కాబట్టి ఆ గ్రూపులన్నీ కలిసి వస్తాయో లేదో తెలియదు.
ఓకే.
అలాగే ఇప్పుడు టీఆర్ఎస్ మీద నమ్మకం కూడా తగ్గింది కాబట్టి కొంచెం టీఆర్ఎస్కి మట్టుకు గడ్డుకాలం అనే చెప్పొచ్చు. అజారుద్దీనే కనుక పోటీ చేస్తే కనుక ముస్లిం ఓటు బ్యాంకు బాగా ఉంది.
ఓకే.
ఆ రకంగా చూస్తే కనుక గెలిచే అవకాశాలు అజారుద్దీన్కే కనిపిస్తున్నాయి. టీఆర్ఎస్కి ఏదైనా కానీ కొంచెం గడ్డు కాలమే.
Okay.
ఇప్పుడు ఇంకోటి బీజేపీ వాళ్ళు అంటారు టీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి అంటారు, మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళు అంటారు కాంగ్రెస్ అన్ను బీజేపీ ఒకటి అని అనడమే కానీ ఆ రెండు ఒకటి అయ్యే అవకాశాలు లేవు.
Yes. Yes ma'am.
మళ్ళీ కాంగ్రెస్ ఏమంటది, టీఆర్ఎస్ బీజేపీ ఒకటి అంటది. ఇంకెందుకని చెప్పి ఏది ఏమైనా సరే అసలు ఓటర్ల మనసులో ఏముంది అనేది ఉప ఎన్నిక తర్వాతే తెలుస్తుంది.
Okay madam, thank you.
Thank you.